పార్టీ స్థాపించిన కాడ నుంచి నమ్మకంగా పనిచేశాననే గుర్తు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దృష్టిలో ఇది ఒకటే నాకు నిదర్శనం. ఇవాళ కూడా లోకేష్ బాబు గారు కారు ఎక్కుతుంటే ఈ దండయాత్ర చూపించాను, ఇదే నా నిదర్శనం అని. ఆ తర్వాత గుడివాడ రావి శోభనాద్రి గారి టైంలో పనిచేశాను. గుడివాడ రావి శోభనాద్రి గారి టైంలో పనిచేశాను. నమ్మకంగా పనిచేయబట్టి నాకు వ్యవసాయ శాఖలో మార్కెట్ కమిటీ తరఫున అవుట్సోర్స్ అటెండర్గా ఉద్యోగం ఇచ్చినందుకు 35 ఏళ్ళు పనిచేసి ఉన్నాను. 35 ఏళ్ళు పనిచేసి మొన్న నవంబర్లో రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ పెన్షన్ లేదు కాబట్టి నాకు వృద్ధాప్యంకి ఇద్దరం కలిసి పెనుడి భార్యలు ఇద్దరం ఉన్నాం, అద్దెంట్లో ఉన్నాం కాబట్టి నాకు జీవనాధారం లేదు కాబట్టి కార్యకర్త చనిపోతే 5 లక్షలు అన్నారు, బతికుండగానే ఒక 3 లక్షలన్న ఇస్తే ఇద్దరం బతుకుతామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబు గారితో మాట్లాడటం జరిగింది. గుడివాడ వెనకళ్ళ రాము గారు ఎమ్మెల్యే గారు కూడా నాకు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ కూడా వారికి అందజేశాను. నా యొక్క జీవనాధారం కోసం దృష్టి పెట్టి కలెక్టర్ గారికి రాసి పంపించి తమరు దయతో చేయాలని చెప్పని నేను ప్రాధాయపడి కోరుతూ ఈ రకంగా పార్టీ స్థాపించిన కాడి నుంచి ఈ ఫైల్ అంతా పట్టుకొని ఈ పార్టీ స్థాపించిన కాడి నుంచి నేను ఉన్నాను. నమ్మకంగా పనిచేశాను. నమ్మకంగా పనిచేశాను కాబట్టి అందులో పడ్డ ఇలా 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 నమ్మకంగా పనిచేశానంటే రావి శోభనాద్రి గారు, గుడివాడ ఎమ్మెల్యే గారు, హోమ్ మినిస్టర్ మాధవ్ రెడ్డి వీళ్ళందరి టైంలో ఈ రకంగా నేనున్నాను అంటే ఎంత నమ్మకంగా పనిచేస్తే నేనున్నానో భగవంతుడికే తెలుసు. సరే, ఈ రోజున నాకు రిటైర్డ్ పెన్షన్ అవుట్ సోర్స్ కింద ఏమన్నా సాయం చేయమని గవర్నమెంట్ రూల్స్ లేదు అని అంటున్నారు కాబట్టి కమిషనర్ మేడం గారు మీరు ఎవరు చెప్తారో, మార్కెటింగ్ శాఖలో ఎవరు చెప్తారో నాకు మట్టికి పెన్షన్ ఇప్పించమని కోరుతున్నాను. ప్రతి రైతు బజారు కూడా స్టేట్ మొత్తం మీద మన 30 రైతు బజార్లు ఉన్నాయి. 30 రైతు బజార్లు కూడా ఒక్కొక్క రైతు బజార్కి 50,000 కాడ నుంచి 1.5 లక్షల వరకు ఇన్కమ్ ఉంది. అంటే ఈ 1.5 లక్షల ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే డ్వాక్రా గ్రూపులు తరపున, బంగాళాదుంపల కౌంటర్లు, ఉల్లిపాయల కౌంటర్లు వీళ్ళ తరపున వస్తుంది కాబట్టి మాకు కూడా ఇవ్వమని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రతి రైతు బజార్ కూడా ఇన్కమ్ ఉంది. ఎస్టేట్ ఆఫీసర్ జీతాలు, స్టాఫ్ జీతాలు, కరెంట్ జీతాలు ఇవన్నీ పోను 1,50,000 ప్రతి రైతు బజార్ 30 రైతు బజార్ల మీద మిగులుతుంది. మరి ఒక్కో రైతు బజార్లో మరి తెలుగుదేశం స్థాపించినప్పుడు కట్టినటువంటి రైతు బజార్లు, తెలుగుదేశం స్థాపించినప్పుడు చేరినటువంటి వాడిని నేను కోడూరు సత్యనారాయణ అని నేను రిటైర్డ్ అయ్యాను కాబట్టి నాకు ఏదో ఒకటి సాయం చేయాలని చెప్పని మరీ మరీ వేడుకుంటున్నాను. లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు కలవడం జరిగింది. ఇవాళ మట్టి చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ బాబుతో లెటర్ ఇప్పించింది జరిగింది. అది కలెక్టర్ గారికి పంపించి జేసీ మేడం గారు 6 నెలలు సెలవులో ఉన్నారు కాబట్టి సీఎం గారిని కలిశాను. సీఎం గారు చేద్దాం అని చెప్పి అన్నారు. జేసీ మేడం గారు 6 నెలలు సెలవులో ఉన్నారు కాబట్టి ఆ కాగితం ఎట్టి బస్సులోను కలెక్టర్ గారికి పంపించి కలెక్టర్ గారు గ్రాంట్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు త్రూ విజయవాడ మార్కెటింగ్ ఏడిఎం గారుకి పంపిస్తే వారు ఆర్డర్ వేసి మా అమ్మాయికి పోస్ట్ ఇస్తారు, జీవనాధారం మేము బతుకుతాకి సిద్ధం ఆశీర్వాదం ఉందని కోరుతున్నాము. ఆ తర్వాత ఇప్పుడు మన గవర్నమెంట్ విషయంలోకి వచ్చాను నేను మాట్లాడటానికి. మన గవర్నమెంట్ విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఓడిపోవడం కారణం ఏంటా అని చెప్పని అప్పుడు కూడా మనం 15 రోజులు హైదరాబాద్ పార్టీ ఆఫీసులో మీటింగులు జరుపుకున్నాం. కారణం ఏంటంటే నా అనుభవం మీద నేను చెప్తున్నాను ఎందుకు ఓడిపోయాం అనేది. మినిస్టర్స్, ప్రతి మినిస్టర్లు ఎమ్మెల్యేలు గెస్ట్ హౌస్లో కూర్చొని వారి దగ్గరికి ఎవరన్నా నలుగురు ఐదుగురు వస్తే, పార్టీ జెండా మోసిన వాళ్ళు వస్తే వాళ్ళు ఈ అనుకూలమైనటువంటి వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళు మన మనుషులు కాదండి అని చెప్పడం, వీళ్ళు వెనకపోవటం, పార్టీ వెనకబడింది. అప్పుడు ఆ రోజుల్లో వెనకబడింది, పార్టీ వెనకబడింది. కాబట్టి నేను అప్పుడు మార్కెట్ కమిటీ చెక్ పోస్ట్లో ఉద్యోగం చేసుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు, కారణం ఏంటని చెప్పని నేను ప్రతి ప్రజల్ని, ఉద్యోగస్తుల్ని, ప్యాసింజర్ తిరిగే జనాన్ని వేల మందిని ఎంక్వైరీ చేసి నేను తెల్ల కాగితం మీద మ్యాటర్ తయారు చేసి ఆనాడు 30 పైసలు ప్యాక్స్లో పంపిస్తే కాగితం, ఈనాడు కాగితం పంపిస్తే 3 రూపాయలు. ఆ 30 పైసలు ఉన్నటువంటి రోజుల్లో హైదరాబాద్ పార్టీ ఆఫీస్కి నేను ఒక 150-200 కాగితాలు పంపించడం జరిగింది. పార్టీ ఆఫీసులోకి వెళ్ళినప్పుడల్లా అటెండెన్స్లో సంతకం పెట్టడం కూడా జరిగింది. నేను చాలా కష్టపడ్డాను. ఆనాడు కొద్దిగా ఆస్తి ఉంది, తిరిగాను. ఈనాడు ఏమీ లేదు, ఏమీ లేకపోయినా పార్టీని నమ్ముకొని, ఈ రకంగా పార్టీని నమ్ముకొని నేను ఈ రోజుకి తిరుగుతున్నాను. ఇదే నా ఆజ్ఞ, ఇదే నా విషయం. ఇప్పుడు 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 కొత్త రూట్లో కొత్త ఇప్పుడు మన గవర్నమెంట్ గతం అయిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగను బాబు ఒక ఛాన్స్ ఇవ్వమని ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. ఆయన ఒక్కరే కాదు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లెలు గారు, కుటుంబం అంతా కూడా ప్రజల్లోకి వెళ్ళటం వల్ల అది సరేలే ఒక ఛాన్సే కదా, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని టర్ములు పరిపాలన చేశారు, ఒక ఛాన్సే కదా, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనేటప్పటికి ఇచ్చారు ప్రజలు. ఇస్తే ఆ ఒక ఛాన్స్ అని ప్రజలు ఇస్తే ప్రజలే కాదు, ఎమ్మెల్యేలే కాదు, మినిస్టర్లే కాదు, వారికి కూడా ఇంటర్వ్యూ లేదని చెప్పుకుంటున్నారు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు. మరి ఈ రోజున 11 సీట్లకే పరిమితం అయ్యారు జగన్ బాబు అంటే మరి అది ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో మాట్లాడాల్సిన విషయం లేదు కాబట్టి ఆ ప్యాలెస్లోనే ఉంటున్నారు అంటున్నారు, ఆ ప్యాలెస్లోనే చేస్తున్నాడు, మరి లేదా బెంగళూరు అంటున్నారు. ఈ రకంగా ఉండటం వల్ల చాలా నష్టపోయారు. నాన్నగారి పేరు చాలా జారిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎంత ముందుగా ఉందో అంత దిగజారిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు కుమారుడు. కాబట్టి ఇవాళ 11 సీట్లకే పరిమితం చేసి ప్రజల ఓర్పుతో ఎంతో భయంకరమైన విధానంలో ఉండి రోడ్డు మీద నడిచే పరిస్థితి లేదు. ఆ కార్యకర్తలే కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్టీని అని చెప్పి పాటు ఎక్కువగా కనపడింది కాబట్టి ప్రజలు అల్లాడిపోయి, ఎక్కువగా లేడీస్ అల్లాడిపోయి ఈ రోజున తీర్పు బ్రహ్మాండమైన తీర్పు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇచ్చారు కాబట్టి, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజున ప్రజలు అనుకున్నట్టుగా లేదు. ప్రజలు ఒకప్పుడు అనుకున్నారు ఆయన గెలవటం ఏంటి, ఆయన రావటం ఏంటి అని ఎంతో మంది రైతు బజార్ల తరపున ఈవోలు కానీ అనేకమైన మంది అనుకున్నటువంటి విషయం నేను నగన సాక్ష్యంగా చెప్తాను. ఈవోలు రైతు బజార్ల ఈవోలు కూడా కోట్ల మీద పడిగెత్తిపోయి ఈ రోజున అలా మాట్లాడటం జరుగుతుంది. పార్టీని విమర్శించారు. ఈ రోజున గవర్నమెంట్ ఇడిపోకముందు చంద్రబాబు నాయుడు గారు బందర్ రోడ్లో హోటల్లో దిగినప్పుడు, బందర్ రోడ్లో హోటల్లో దిగారు. దిగినప్పుడు ప్రతిసారి దిగినప్పుడు కూడా నేను బాబు గారిని కలవటం జరిగింది. ప్రతిసారి కలవటం జరిగింది. అప్పుడు ఒకళ్ళిద్దరు ఈవోలు కలవటం జరిగింది. 30 మంది, 30 రైతు బజార్ల ఈవోలకి 36 37 ఈవోలు ఉండి ఇంతవరకు సీఎం గారిని కలవలేదంటే ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి ఆలోచించాలి గవర్నమెంట్ తరఫున. అలాగే ప్రజలు మన రోడ్లు, పవన్ కళ్యాణ్ గారు రోడ్లు శ్రద్ధ తీసుకున్నారు. రోడ్లు చాలా దారుణంగా కొన్ని వేల కోట్లలో పోయింది. కాబట్టి ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు ఇవాళ రోజున మొత్తం రాష్ట్రాలన్నింటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారిని ముందుగా ప్రతిఫలం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున కేంద్రంలో ముందుగా ప్రతిఫలం ఇస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వయసుకి తగ్గట్టు కూర్చోకుండా, రెస్ట్ తీసుకోకుండా, నిద్రాహారాలు లేకుండా తిరుగుతున్నారు. మొన్నకు మొన్న ఢిల్లీ వెళ్ళారు. అమిత్ షా గారితో, ప్రధాని గారితో మాట్లాడి మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఢిల్లీ నుంచి మళ్ళీ విశాఖపట్నం వచ్చి, మళ్ళీ విశాఖపట్నంలో అవన్నీ చూసుకొని మళ్ళీ ఢిల్లీ వెళ్ళి మళ్ళీ వారికి తెలియపరిచి మళ్ళీ విజయవాడ హౌస్కి వచ్చేటప్పటికి ఆయన ఎంత ఓర్పుతో తిరుగుతున్నారో, ఆ వయసు వచ్చాక తిరుగుతున్నారంటే ఒకసారి ప్రజలు మనం కూడా ఆలోచించాలి. ఆడపడుచులు బస్సు కావాలి, ఫ్రీ బస్సు అని వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలను కూడా గుర్తుపెట్టుకొని బడ్జెట్ కొద్దిగా తక్కువలో ఉంది కాబట్టి మోడీ గారిని, అమిత్ షా గారిని అడిగి మనకు కూడా ఫ్రీ బస్సు ముందు లేడీస్కి, ఆడవారు ఫ్రీ బస్సు అని చెప్పి ప్రాధాయపడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ కోరిక తీర్చితే మనం కొన్ని పనుల్లో బడ్జెట్ లేక వెనకాడినా కానీ ఈ ఆడవారు ఫ్రీ బస్సు మట్టుకి కానీ ముందుకు నడిపిస్తే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ పెత్తరపు తేడుకొండల వాడి దయ వల్ల భువనేశ్వరి మేడం గారు, లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం అందరూ చల్లగా ఉండాలని నేను ప్రార్థించి వేడుకుంటున్నాను. నా పని కూడా అవలేదు తొందరగా అని చెప్పి నేను తొందరపడతలేదు. నేను నవంబర్ 14న కలిశాను. ఇప్పుడు కనీసం ఈ 10 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక ఒక 6 సార్లు 7 సార్లు కలిశాను. కాకపోతే ఏంటంటే జనం బాగా తోపుళ్ళాట జరుగుతుంది కాబట్టి, నేను పెద్దోడిని కాబట్టి నేను చెప్పించుకోకుండా ఓర్పుతో ఉండాలని, శాంతంతో ఉండాలని ఆ బస్సు కారులో కాలు పెట్టేటప్పుడే నేను కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాను. పోలీసు వారు అందరూ ఏంటి మీరు పెద్దవారు ఈ పని చేయకూడదని అనటం జరుగుతుంది. కానీ నేను అప్పుడే కలుస్తున్నా, ఎన్నిసార్లు వచ్చినా తమరు మన్నించాలి. నా ఆర్డర్ కాపీలు మా అమ్మాయిని గురించి కలెక్టర్ గారికి పంపిస్తే వెంటనే పోస్ట్ గార్డు పోస్ట్ రైతు బార్లు వేస్తారు. మేము మా కుటుంబం కూడా సంతోషంగా ఉంటాం.